శ్రీ గురుభ్యో నమః. అమ్మవారి యొక్క లక్ష్మీ స్వరూపముల యందు, అష్టవిధ స్వరూపముల యందు ఇప్పుడు గజలక్ష్మీ స్వరూపం గురించి అవగాహన చేసుకుందాం. ఎప్పుడైనా మనం చూస్తే అమ్మవారి యొక్క లక్ష్మీదేవి యొక్క స్వరూపం ఎలా ఉంటుంది అంటే, తామర పువ్వు నుంచి ఆవిర్భవించినటువంటి లక్ష్మీదేవి అటు ఇటు మనకి రెండు గజములు అమ్మవారికి స్నానం చేయిస్తున్నట్టుగా తొండము పైకెత్తి చక్కటి ఒక ఆహ్లాదకరమైనటువంటి వాతావరణం ఏర్పడుతుంది. త్యాగరాజస్వామి వారు ఒక అందమైనటువంటి అమ్మాయి యొక్క నడకని సామజవరగమన అంటారు ఆయన. అంటే అందమైనటువంటి ఒక ఏనుగు పిల్ల ఎంత ఆహ్లాదంగా నడుస్తుందో అలా సామజవరగమన నడిచేటువంటి అమ్మాయిని సూచిస్తారు అక్కడ. గజము యొక్క అంతరార్థం ఏమిటి? ఒక ఏనుగు ఉందనుకోండి, ఆ ఏనుగు దేనికి సూచిక అంటే స్థిరత్వానికి సూచిక. స్థిరత్వము అంటే ఏనుగు సహజంగా ఒక చోట తాను నివసించే చోట అది ఆ ప్రాంతాన్ని ఎంచుకుని కూర్చుంటుంది. అది. రెండవది ధైర్యానికి సంకేతం. ఏనుగు కుంభస్థలాన్ని కొట్టాలి అంటారు. పులైనా సింహమైనా ఏనుగుని వెనకాల నుంచి మాత్రమే కొడుతుంది, ముందు నుంచి కొట్టలేదు. అంటే ఆ ఏనుగు ధీరత్వానికి సూచిక, ఆ ఏనుగు స్థిరత్వానికి సూచిక. ఈ గజలక్ష్మీ స్వరూపంలో ఉన్నటువంటి అమ్మవారు ఆ విధమైనటువంటి పశు సంపద వృద్ధికి సూచిక. అశ్వపూర్వాం రథమధ్యాం హస్తినాథ ప్రబోధినీం శ్రియం దేవీముపహ్వయే శ్రీర్మా దేవి జుషతాం అంటుంది శ్రీ సూక్తం. ఒకనాటి రాజ్యంలో ఒక రాజు యొక్క సామర్థ్యాన్ని పదదళము అంటే సైనికులు, అశ్వ రథ గజ తురగ ఈ విధమైనటువంటి ఈ సామర్థ్యాన్ని చూసి ఎదుటి వాళ్ళ యొక్క శక్తిని అంచనా వేస్తూ ఉండేవారు వాడు. ఒకనాటి కాలము కానీ ఈనాటి కాలము కానీ మనకున్నటువంటి ఐశ్వర్య వృద్ధిలో పశు సంపద కూడా చాలా ముఖ్యమైనటువంటిది. ఈ పశు సంపద మనలో ఉండేటువంటి ప్రాకృతికమైనటువంటి అభివృద్ధికి ఒక పదమైతే, ఆ పశు సంపద ప్రకృతిలో ఉండేటువంటి జీవరాశి సముదాయానికి సూచిక అవుతుంది. గుర్తుపెట్టుకోవాలి మనం, పశువుల యొక్క ఆ సంపద కానీ పశువుల యొక్క అనుగ్రహము కానీ చాలా విశేషం మానవుడికి. అందుకే చూడండి, ఒక సాధనా ప్రతిపత్తి యందు అష్టవిధములైనటువంటి ఆ యోగములు ఏవైతే ఉన్నాయో వాటిలో ఒకటి పశువులతోటి సంభాషించగలగడము. ఎందుకంటే ప్రకృతిని పశువులు అర్థం చేసుకున్నంత పూర్తిగా మానవుడు ఎప్పటికీ అర్థం చేసుకోలేడు.
మీరు చూసే ఉంటారు, ఏదైనా ఒక రకమైనటువంటి అపవాదు, ఆపద వస్తోంది అంటే కొన్ని కొన్ని జంతువులు అవి తమ యొక్క మాట ద్వారా, వాటి యొక్క పలుకు ద్వారా సూచితం చేస్తాయి. అది గ్రహించినటువంటి మహనీయులు, యోగులు ఉన్నారు. వారు చెప్పేవారు, ఫలానా సంకటం వస్తుంది, జాగ్రత్తగా ఉండండి అని చెప్పేవారు. పశు సంపదను వృద్ధి చేయడము అంటే పశువుల ద్వారా ఆర్థిక బలాన్ని సంపాదించటమే కాదు, పశువుల ద్వారా ప్రాకృతికమైనటువంటి బలాన్ని సంపాదించటం కూడా అందులో ఒక భాగము. అశ్వపూర్వామర్ధమధ్యాం అన్నప్పుడు అందులో ఉన్నటువంటి ఆంతర్యము నేను ఇన్ని పశువుల్ని కొని ఇన్నింటిని అమ్మి నేను అంత డబ్బు చేసుకోవాలనుకునేటువంటి ఆలోచన సరళి కాదు అక్కడ ప్రాధాన్యత. అక్కడ ప్రాధాన్యం ఏమిటి అంటే ప్రకృతిలో ఉండేటువంటి ఈ జీవరాశుల యొక్క అనుకూలత కూడా నాకు కలిగి ఉండడము అన్నటువంటి సాంప్రదాయం. నిజమైనటువంటి సాధనకి, నిజమైనటువంటి సాధనా పురోగతికి ప్రమాణం ఏమిటి అంటే ప్రకృతి నాకు సహకారం అందించటము, ప్రకృతి నాకు సహకారం అందించటము. ఆ ప్రకృతిలో ఉన్నటువంటి జీవరాశుల యందు ఇందాక మనం చెప్పుకున్నటువంటి ధనధాన్యములు ఏవైతే ఉన్నాయో అవి ఇప్పుడు ఈ గజ పద త్వరగా ఈ ఈ విధమైనటువంటి జంతుజాలముల నుండి వచ్చేటువంటి అనుకూలత నాకు విశేషమైనటువంటి ఆధ్యాత్మిక, అటు ఆర్థిక, ఇటు సామాజిక పురోగతిని కలిగించటము అక్కడ ఉన్నటువంటి గజలక్ష్మీ స్వరూపానికి ఆంతర్యం. మరొక్క మాట చెప్పాలి ఇక్కడ, గజము అన్నప్పుడు సామర్థ్యము అనేటువంటిది ఒక అర్థం ఉంటుంది. ఏనుగు చెవులు అంటాం కదా మనం, ఏనుగు చెవులలో ఆంతర్యం ఏమిటి? శూర్పకర్ణం అంటాం వినాయకుడిని మనం, శూర్పకర్ణాయ నమః అంటాం. శూర్పకర్ణుడు అంటే విశాలమైనటువంటి చెవులు కలిగిన వాడు అని అర్థం. అంటే దాని అర్థం ఏమిటి? ఏది చెప్పినా దాన్ని గ్రాహ్యం చేసుకోగలిగినటువంటి సమర్థత. ఇక్కడ ప్రాకృతికమైనటువంటి పశు సంపద, పశు సంపద నుంచి మనకి అనుకూలత ఎంత ముఖ్యమో గజలక్ష్మి అండంలో ఆంతర్యము ఆ ప్రకృతిలో ఉన్నటువంటి ప్రతి వస్తువుని ఆకళింపు చేసుకునేటువంటి సామర్థ్యము చాలా ముఖ్యమైనటువంటి లక్షణం ఇది. శూర్పకర్ణ యనమః అండంలో ఆంతర్యము ఆయన చెవులు అంత పెద్దవిటండి అండం కాదు. ఎలాంటి చెవులైనా ఏనుగులకు ఒక లక్ష్యం ఉంటుంది, గుర్తుపెట్టుకోండి, ఒక లక్షణం ఉంటుంది. ఒక అడవిలో విశాలమైనటువంటి కర్ణములు కలిగినటువంటి ఏనుగులు రాబోయే ఆపదను సూచించి అవి చేసేటువంటి అరుపులతోటి ఈ మిగతా పశు సంపదంతా కూడా జాగ్రత్తను వహిస్తుంది. అది అది అరిచే అరుపులో కూడా తేడా ఉంటుందని శాస్త్రజ్ఞులు గుర్తించారు. అది అరిచే అరుపును బట్టి ఆ జంతుజాలానికి అర్థమవుతుంది అక్కడ ఏం ప్రమాదం రాబోతున్నది, అక్కడ ఏం విపత్తు రాబోతున్నది అని గ్రహిస్తున్నది. అంటే అంత సూక్ష్మమైనటువంటి నిశితమైనటువంటి జ్ఞానబుద్ధిని గజలక్ష్మీ తత్వం ఉంటేనే నీవు ఆకలింపు చేసుకోగలవు. నాకు మేధస్సు ఉన్నది, మేధస్సు ఒక పద్ధతి, నిశితమైన బుద్ధి ఒక పద్ధతి, ఏది నీవు చెప్పినా గ్రహించగలిగినటువంటి సామర్థ్యం ఒక పద్ధతి, సామర్థ్యం ఒక శక్తి.
ఆ సామర్థ్యానికి అధిపతి ఎవరు అంటే గజలక్ష్మీదేవి. అక్కడ అమ్మవారి ఎందు అమ్మవారి ముందు రెండు ఏనుగులు ఉండి అవి అమ్మవారిని సేవించుకుంటున్నట్టుగా బొమ్మ పెడితే నాకు బోల్డ్ అన్ని డబ్బులు వచ్చేస్తాయని అనడం, ప్రతి వాళ్ళు ఆ బొమ్మ కొనుక్కోవడం, ఇంట్లో పెట్టడం. గుర్తుపెట్టుకోండి, ఆధ్యాత్మికత ఎందు స్వరూపానికి ప్రాధాన్యత లేదు, ఆధ్యాత్మికత ఎందు భావనా ప్రాధాన్యం ఉన్నది. అక్కడ ఉన్నటువంటి ఏనుగు సునిశితమైనటువంటి సూక్ష్మమైనటువంటి బుద్ధికి ప్రాధాన్యత, విశేషమైనటువంటి ప్రకృతి సంపదకు ప్రాధాన్యత మాత్రమే. కాబట్టి అక్కడ అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే లక్ష్య సాధన. ఏనుగు వెళుతోంది అంటే అది మార్గభ్రంశము కాదు, గుర్తుపెట్టుకోండి. గుర్రం ఉందనుకోండి, దానికి కళ్ళెం కట్టాలి, లేదనుకోండి అటు ఇటు కూడా పరిగెట్టేస్తూ ఉంటుంది గుర్రం అది. కానీ ఏనుగు ఒక మార్గాన్ని ఎంచుకుంటే అదే మార్గంలో వెళుతుంది. అది అది దాని యొక్క గొప్పతనం. అది అంత సునిశితమైనటువంటి బుద్ధిని, అంత సునిశితమైనటువంటి మార్గాన్ని ఎంచుకోగలగడము మానవుడికి ప్రకృతి ఎందు, ప్రకృతి నుంచి ఒక విధమైనటువంటి సహకారాన్ని పొందేందుకు అర్హతను ఏర్పరుస్తుంది. కాబట్టే ఈ లక్ష్మి గజలక్ష్మి అయింది ఆవిడ. అంతటి సునిశ్చితమైన ఆలోచన సరళి ఉండాలి మనిషికి, అంతటి సద్బుద్ధి ఉండాలి మనిషికి, అంతటి సాధనా బలం కూడా మనిషికి కావాలి. అది అలసిపోదు ఏనుగు, గుర్తుపెట్టుకోండి, అది అలసిపోదు ఏనుగు. అది ఆ మార్గంలో వెళుతున్నప్పుడు అంతటి శక్తిని కూడదీసుకుంటుంది, అంతటి శక్తిని ప్రదర్శిస్తుంది ఏనుగు. ఇది మనం ఆ గజలక్ష్మీ తత్వం నుంచి మానవుడు పొందేటువంటి ఒక విశిష్టమైనటువంటి ఒక తత్వం. ఆటు పిమ్మట వస్తున్నది సంతానలక్ష్మి. ఇది చాలా విశేషమైనటువంటి స్వరూపం. ఒకప్పుడు పూర్వకాలంలో ఎదుటివారిని ఆశీర్వదించేటప్పుడు వాళ్ళు ఏమనేవాళ్ళు అంటే, గంపెడు పిల్లలతోటి, మనవలు మునిమనలతోటి ఎప్పుడూ ఆనందంగా ఆరోగ్యంగా ఉండమ్మా అని ఆశీర్వదించేవాళ్ళు. అసలు సంతాన ప్రాధాన్యత ఏమిటి, ఇది మనం అర్థం చేసుకోవాలి. ఆ పుట్టాడండి ఒక్కడు అని అనుకుందికా, అబ్బా ఒక్కడు చాలండి మాకు, వన్ ఆర్ నన్ అంటాడు ఒక్కడు. అసలు సంతానం ఎందు ఆంతర్యం ఏమిటి? దీనికి మానవ జన్మ యొక్క ఒక పరిశీలన చేస్తే ప్రతి మనిషి కూడా ఒక ఆకారాన్ని దాలుస్తున్నాడు అంటే కర్మని అనుభవించడానికి అని అర్థం. ఆగామి, సూచిత, ప్రారబ్ధ కర్మలనేటువంటి మూడు త్రివిధ కర్మలతోటి మనిషి పుడతాడు. ఏ ప్రారబ్ధ కర్మ ఉన్నదో ఆ ప్రారబ్ధ కర్మను అనుసరించి మానవుడు జీవితాన్ని పొందుతూ ఉంటే రాబోయేటువంటి కర్మకు మాత్రము తానే కారణమవుతున్నాడు. అంతటి మహత్తరమైనటువంటి ఆ కర్మని మనిషి కర్మబంధ విముక్తుడవ్వాలన్నా, అలాంటి కర్మల నుంచి తనను తాను తప్పించుకోవాలి అన్నా మనిషి తీర్చవలసినటువంటి రుణాలు మూడు ఉంటాయి. అంటే మూడు అప్పులతో పుడతాడు మనిషి. రుణము అంటే నిజానికి పాపం అని అర్థం. మనం మామూలు పరిభాషలో మాట్లాడుకుంటే రుణం అంటే మూడు రుణాలు.
దేవరుణం, పితృరుణం, ఋషి రుణం. దేవుళ్ళకి ఇవ్వలసినటువంటి రుణాలు కొన్ని ఉంటాయి. అవి ఏంటంటే మనం చేసేటువంటి పూజాది కార్యక్రమాలు తప్పనిసరిగా చేస్తూ వారి అనుగ్రహాన్ని మనం పొందాలి. ఋషి రుణం మనం చేసేటువంటి తర్పణాలతోటి సత్కార్యాలతోటి మనం వారి రుణం వారు తీర్చుకుంటాం మనం. ఇక మరి పితృ రుణాన్ని ఎలా తీర్చుకుంటాం? ఆ పితృ రుణాన్ని తీర్చుకునేటందుకు మనం ఏం చెయ్యాలి అంటే మన వంశాన్ని నిలబెట్టుకోవాలి. మనం పుత్రుల్ని, సంతానాన్ని, అందుకనే ఆత్మావై పుత్రనామాసి అంటుంది శాస్త్రం. అపుత్రస్య గతిర్నాస్తి అంటుంది అక్కడ. ఈ పుత్రుల్ని అంటే ఈ బిడ్డల్ని కనడము ద్వారా మనం మన పితృదేవతల యొక్క రుణాన్ని తీర్చుకుంటున్నాము అని చెప్తున్నారు వాళ్ళు. ఎందుకని? వాళ్ళ యొక్క అంశ ద్వారా పుట్టేందుకు ఒక యోగం ఒకటి ఒకటి ఉద్భవిస్తుంది కాబట్టి అని. మరి సమాజం గొప్ప గొప్ప మార్గాలను అనుసరిస్తుంది కదండి. సమాజంలో మరి అందరూ పెద్దవాళ్ళే, అందరూ గొప్పవాళ్లే. అబ్బాయి మేము బిడ్డల్ని కనదలుచుకోలేదండి, మేము అనాథాశ్రమం నుంచి బిడ్డల్ని మేము దత్తత తీసుకుంటామండి. ఆలోచన సహేతుకమై సంస్కారవంతమైంది అయితే ఆ ఆలోచన ఒక ఉత్తమమైనటువంటి జీవన మార్గానికి హేతువవుతుంది. అది వితండంలో నుంచో లేకపోతే మూర్ఖత్వంలో నుంచో పుట్టిందనుకోండి, ఆ వ్యక్తి యొక్క వినాశనానికి దారితీస్తుంది. అలా చేజేతుల ఇలాంటి మూర్ఖపు వాదనలతోటి ఏమో తమని తాము కుహనా మేధావులుగా ప్రదర్శించుకునేటువంటి మూర్ఖులకి ఇలాంటి జాడ్యపుడు ఆలోచనలు వస్తాయి, అంటే రోగపుటి ఆలోచనలు వస్తాయన్నమాట వాళ్ళకి. అనాథాశ్రమం పిల్లల్ని సాకవద్దు అని ఎవరూ చెప్పట్లేదు, గుర్తుపెట్టుకోండి. కానీ మీరు మీ ద్వారా మీ వంశాన్ని మీరు ఏర్పరచటం ద్వారా మీ యొక్క పితృదేవతల యొక్క రుణాన్ని మీరు తీర్చుకుంటున్నారు. ఒక వంశానికి బీజాన్ని వేస్తున్నారు. ఆ వంశమునికి బీజం ఎప్పుడైతే మీరు వేస్తున్నారో, ఆ వంశము ఎప్పుడైతే వృద్ధి చెందుతుందో గుర్తుపెట్టుకోండి, ఇక్కడ కూడా మళ్ళీ లక్ష్మీతత్వం ఏమిటి? వృద్ధి, వృద్ధి, వృద్ధి. ఒక బిడ్డ, ఇద్దరు బిడ్డలు, వారి ద్వారా ఇద్దరు బిడ్డలు, వారి ద్వారా పది మంది బిడ్డలు, ఇలా వంశము అలా శాఖోపశాఖలుగా విస్తరించటమే అక్కడ సంతాన లక్ష్మీతత్వానికి సూచిక. బిడ్డల్ని కనడము అనేటువంటిది సనాతన ధర్మములో ఏదీ కూడా ఈనాటి మన సాంప్రదాయాన్ని జాగ్రత్తగా గమనిస్తేనండి, ఒకనాడు వివాహం అయిన తర్వాత మూడు రాత్రులు అనేటువంటి వారు అని దానికి వాళ్ళు ఏం చేసేవారు, చక్కగా ఒక చక్కటి ముహూర్తాన్ని పెట్టేవారు వారు. ఆ ముహూర్త సమయంలో జరిగేటువంటి ఆ మూడు రాత్రుల కార్యక్రమానికి వారు పెట్టినటువంటి మహత్తరమైన పేరు ఏమిటి అంటే సృష్టి కార్యక్రమము. అది ధర్మ కార్యక్రమము. ఆ ధర్మ కార్యక్రమము ద్వారా వంశవృద్ధి జరిగి ఆ సుముహూర్తంలో జరిగే సత్కార్యము వలన సత్పురుషులు జన్మించి వంశము నిలబడి ఉత్తమమైనటువంటి వ్యక్తులకు జన్మనిచ్చి ఆ వంశము ద్వారా కీర్తి పతాకకి స్థాయికి ఆ వంశము చేరుకోవాలనే ఒక సదాలోచనతో ఏర్పడినటువంటి ఆ ఒక సాంప్రదాయమే ఈ మూడు రాత్రుల యొక్క సృష్టి కార్యక్రమానికి బీజం వేస్తే మన వెర్రి వెయ్యి తలలు వేసి మన బుద్ధి గడ్డి తింటూ వివాహం అయిన తర్వాత ఈ కార్యక్రమం ఎక్కడ చేస్తున్నారా అంటే ఫైవ్ స్టార్ హోటల్స్లోనూ ఎక్కడ రిసార్ట్స్లోనూ చేసే జాడ్యానికి సమాజం చేరుకుంది. ముహూర్తము అన్న దాంట్లో ఆంతర్యము వంశవృద్ధి అనే మూలము ఉన్నది, దాని ద్వారా ధర్మ ప్రతిష్టాపన జరగాలి అన్న సూక్ష్మము ఆలోచించండి. సత్కార్యము ద్వారా సత్ఫలితమే వస్తుంది, గుర్తుపెట్టుకోండి. ఎప్పుడు సత్కార్యం చేసినా, ఎప్పుడు మంచి కార్యము చేసినా ఫలితం ఎప్పుడూ మంచిగానే వస్తుంది. ఇలాంటి సుముహూర్తంలో జన్మించినటువంటి బిడ్డలు ఒక ఉత్తమమైన మార్గంలో జన్మించి ప్రతి కుటుంబంలో నుంచి ఒక ఉత్తమమైన వ్యక్తి సమాజంలోనికి వెళితే సమాజంలో చెడు అనేది ఉంటుందా? ఆలోచించండి. మీకు మీరే ప్రశ్న వేసుకోండి. వెర్రి వెర్రితలలు వేస్తున్నటువంటి విజ్ఞానము మన సనాతన ధర్మానికి బేటలు వేస్తుంటే సమాజంలో మంచి ఎక్కడి నుంచి పుడుతుంది? సంతానలక్ష్మి అంటే పది మంది సంతానాన్ని కని పాడేయడం కాదు సుమా. ఆ సంతానము యోగ్య సంతానమై మళ్ళీ అంతటి యోగ్య సంతానానికి వృద్ధి పదంలో బీజం వెయ్యడమే సంతాన లక్ష్మీదేవి యొక్క అనుగ్రహము. తద్వారా నేను నా పితృదేవతా రుణాన్ని తీర్చుకుంటూ వారికి ఉత్తమ లోకాలు కలిగితే ఎక్కడ పితృదేవతల అనుగ్రహం ఉంటుందో ఆ వంశమునందు అనారోగ్యము ఉండదు, ఆ వంశమునందు వివాహ ఆలస్యము ఉండదు, ఆ వంశమునందు సంతానం లేమీ ఉండదు అన్న సూక్ష్మమైన శాస్త్ర రహస్యాన్ని మనకందించిన మన పెద్దవాళ్ళు యొక్క ఆ నీతి, వారి యొక్క దార్శనికతని అర్థం చేసుకునేటువంటి సౌభాగ్యం మనకి రావక్కర్లేదా? అంతటి మహత్తరమైనటువంటి ఆ జ్ఞానాన్ని, మహత్తరమైనటువంటి వంశాన్ని మనకు అందించేటువంటి మహత్తర లక్ష్మీ స్వరూపమే సంతాన లక్ష్మీదేవి. లక్ష్మీ స్వరూపము అంటే వృద్ధి, వృద్ధి, వృద్ధి. ఆడపిల్ల లక్ష్మీ స్వరూపముగా భావిస్తాం మనం. ఎంతటి మహత్తరమైనటువంటి ఆ స్వరూపానికి ఆ విలువ అర్థం చేసుకుంటే చేతులెత్తి దండం పెట్టాలనిపిస్తుంది ఆడపిల్లకి. ఆ ఆడపిల్ల పుట్టినింటికి మెట్టినింటికి కూడా ధర్మాన్ని అందించేటువంటి లక్ష్మీ స్వరూపమని అర్థం చేసుకుంటే అప్పుడు ఆడపిల్ల విలువ అర్థమవుతుంది. ఏ ఇంట ఆడపిల్ల నవ్వులు చిందిస్తుందో ఆ ఇంట సిరులకు లోటు ఉండదు అని చెప్పినటువంటి మనుధర్మశాస్త్రాన్ని అర్థం చేసుకుంటే ఎత్ర నార్యస్తు పూజ్యంతే రమంతే తత్ర దేవతా అన్నట్టు ఆ సూక్ష్మాన్ని అర్థం చేసుకుంటే ఆడపిల్ల విలువ అర్థం అవుతుంది. ఆడపిల్లని చూసేటప్పుడు ముందు కాలి వేళ్ళు వైపు చూడమని చెప్పారు. అక్కడ మెట్టెలు ఉన్నాయా? అమ్మా నమస్కారం అనాలి. అక్కడ మెట్టెలు లేవా? చెల్లితో సమానం అనుకోవాలి, లేదా కూతురుతో సమానం అనుకోవాలి. అంతే తప్ప అంతకు మించి పైకి చూడకూడదు అని శాస్త్ర నియమం అది.
ఇది అర్థం చేసుకునే అంత శక్తి, సామర్థ్యము, విజ్ఞత, తెలివితేటలు, చదువు మనకున్నాయా? లేనప్పుడు మనం చేయవలసిందేమిటి? వెళ్ళి ఆ సంతాన లక్ష్మీదేవిని ఆశ్రయించాలి. అమ్మా, నీ ద్వారా సంతతిని కలిగింది, ఈ సంతతి గౌరవాన్ని పొందే విధంగా మమ్మల్ని సన్మార్గంలో నడిపించమని అర్థించాలి. అప్పుడు బుద్ధి వికసనమనే లక్ష్మి మనలో జనిస్తుంది. ఈ సంతాన లక్ష్మీదేవి అనుగ్రహం వల్ల వంశవృద్ధి జరిగి పితృదేవతానుగ్రహం కలిగి వంశమునందు లేమి అనే శబ్దము లేక ఆ వంశములు చిరస్థాయిగా కళకళలాడుతూ ఉంటాయి అన్న సూక్ష్మాన్ని గ్రహించి బుద్ధి వికసనంతో ఇప్పుడైనా మన సనాతన ధర్మ పద్ధతుల్ని సరైన దారిలో అనుసరించి ఆచరించి సత్ఫలితాలు పొంది ఈ జీవిత పరమార్థాన్ని మనం తెలుసుకోవాలని ప్రార్థిస్తూ.